హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ ఝాన్సీ, Mungitlo Muggulu ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో నేను ధనుర్మాసంలో వేసుకునే గీతల ముగ్గు వేస్తున్నాను. దానికోసం ముందుగా ఇలా సుద్దలో కొద్దిగా నీళ్లు కలిపి నానబెడుతున్నాను. ఇది మనకు ఒక 5 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. చాలామంది అడుగుతున్నారండి ఈ సుద్ద వాటర్లో మెల్ట్ అవ్వట్లేదు అని. అయితే ఇందులో రెండు రకాలు ఉన్నాయండి. చాక్ పీస్లా కొన్ని ఉంటాయి, అవి వాటర్లో అస్సలు కరగవు. కానీ మీరు తీసుకునేటప్పుడే ఒరిజినల్ సుద్ద కావాలి అని అడిగి తీసుకోండి. అవైతే మనకు నీళ్ళలో వేయగానే కరిగిపోతుంది అనమాట సుద్ద. ఈ ముగ్గు వేయడానికి ఇక్కడ నేను చిన్నది కాటన్ క్లాత్ని యూజ్ చేస్తున్నాను. మీకు క్లాత్తో అలవాటు లేదు అనుకుంటే బ్రష్తో కూడా వేసుకోవచ్చు. కాటన్ క్లాత్ అయితే బొటన వేలుతో లైట్గా ఇలా ప్రెస్ చేస్తూ ఉంగరం వేలుతో ముగ్గు వేసుకుంటే సరిపోతుంది అనమాట. అలాగే ఈ శుద్ధ ముగ్గు వేసే ముందుగా కొద్దిగా ఉజాలా డ్రాప్స్ కూడా వేసుకుంటే ముగ్గు మనకు ఆరిన తర్వాత తెల్లగా కనిపిస్తుందండి. ఇప్పుడంటే మనకు ఇలా గ్రానైట్, మార్బుల్స్, అలాగే టైల్స్ ఈ విధంగా రకరకాల ఫ్లోర్స్ ఉంటున్నాయి. కానీ పాతకాలంలో అందరికీ కూడా మట్టి అలాగే ఆవు పేడ కలిపి అలికి దానిపైన ఈ విధంగా సుద్దతో ముగ్గులు పెట్టేవాళ్ళు. ఆ ముగ్గులు కనీసం నెల రోజుల పాటు అలాగే ఉండేవి ఇంటి లోపల. ఏదైనా ప్రత్యేకమైన రోజుల్లో లేదా పండుగకి మాత్రమే మళ్ళీ అలికి ముగ్గులు పెట్టేవాళ్ళు. ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఇంటి ముందు అందరికీ వాకిలి ఉండటం లేదు కదా. వాకిలి ఉంటే మనం చక్కగా పేడతో కళ్ళాపు చల్లి ముగ్గు వేసుకుంటూ ఉంటాం. అయితే ఇప్పుడు చాలామంది సిటీస్లో, అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకి ముగ్గు వేసుకోవాలి అని ఉంటుంది, కానీ ఇంటి ముందు వాకిలి ఉండదు. లేదు గుమ్మం ముందు వేసుకోవాలి అంటే పొడి ముగ్గు వేసుకుంటే చెదిరిపోతూ ఉంటుంది, అందరూ నడుస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఈ శుద్ధ ముగ్గు చాలా యూస్ఫుల్గా ఉంటుందని ఈ వీడియోస్ నేను మీకు షేర్ చేస్తున్నాను అండి. ఈ విధంగా శుద్ధతో వేసుకున్న ముగ్గుని పూర్తిగా ఆరిపోయేంత వరకు జాగ్రత్తగా ఉంటే చాలు. ఇది మళ్ళీ మనం తుడిచేంత వరకు అంటే కనీసం వారం నుండి 15 రోజుల పాటు అలాగే ఉంటుంది. ఎవరైనా నడిచినా కూడా ముగ్గు చెదిరిపోకుండా ఉంటుందండి. అలాగే ఈ ముగ్గుని మనం చాలా ఈజీగా శుభ్రం చేసుకోవచ్చు. తడిగుడ్డతో తుడిచినా సరిపోతుంది, లేదా అవకాశం ఉన్నవాళ్ళు నీళ్లతో కడిగినా సరిపోతుందన్నమాట. చాలా ఈజీగా వేసుకోవచ్చు, అలాగే చాలా ఈజీగా శుభ్రం చేసుకోవచ్చు. ఇలా ముగ్గు వేసుకున్న తర్వాత గుమ్మం ముందు చాలా నిండుగా ఉంటుంది, అలాగే చాలా పాజిటివ్గా కూడా అనిపిస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. శుద్ధ ఎక్కడ దొరుకుతుంది అనేది కూడా చాలామందికి డౌట్ ఉందండి. ఈ శుద్ధ ఇప్పుడు చాలా టెంపుల్స్ దగ్గర, అంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ దగ్గర కానీ లేదా ఏదైనా అమ్మవారి టెంపుల్స్ దగ్గర కానీ అమ్ముతున్నారు, లేదా పూజా స్టోర్స్లో కూడా అవైలబుల్ ఉంటుంది. అయితే తీసుకునేటప్పుడే జాగ్రత్తగా ఒరిజినల్ శుద్ధ కావాలని తీసుకోండి. అప్పుడే మనకు వాటర్లో ఈజీగా మెల్ట్ అయిపోతుంది అనమాట. ఒరిజినల్ శుద్ధని ఎలా తెలుసుకోవాలి అనే దానిపైన కూడా నేను ఆల్రెడీ ఒక వీడియోని కూడా అప్లోడ్ చేశాను. ఆ link నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా చూడండి. అప్పుడు మీకు డూప్లికేట్కి ఒరిజినల్కి తేడా ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట. ఈ ధనుర్మాసం అంతా కూడా గీతల ముగ్గులు మాత్రమే వేసుకుంటాం కాబట్టి అందరి వాకిళ్ళు కూడా ఈ విధంగా నిండుగా కళకళలాడుతూ ఉంటాయి.
సంక్రాంతికి వేసుకునే రథం ముగ్గుతో ఈ గీతల ముగ్గులు అనేవి పూర్తవుతాయి. కాబట్టి అప్పటి వరకు కూడా ఇలా నిండుగా గీతల ముగ్గులతో వాకిళ్ళు నిండిపోతూ ఉంటాయి కదా. వీటినే నెలగంట ముగ్గులు అని కూడా అంటారు. అంటే నెల పట్టడం అంటారు కదా ధనుర్మాసం రాగానే, అందుకని ఈ ముగ్గులని నెలగంట ముగ్గులు అని కూడా పిలుస్తాం. ఈ ముగ్గుని మనం బియ్యం పిండితో కూడా వేసుకోవచ్చండి. అయితే బియ్యం పిండిని ఎలా తయారు చేసుకోవాలో కూడా, ముగ్గు ఎలా వేసుకోవాలి అనేది కూడా నేను వీడియోస్ ఆల్రెడీ అప్లోడ్ చేశాను. అయితే బియ్యం పిండితో వేసినప్పుడు త్వరగా చెదిరిపోతుంది అని చెప్పేసి అడుగుతున్నారు. కాబట్టి ఇలా శుద్ధతో వేసుకున్నట్టయితే అందరూ నడిచినా కూడా ఈ ముగ్గు చెదిరిపోకుండా అలాగే ఉంటుంది. ఇలా ముగ్గు వేయటం పూర్తయిన తర్వాత ఇక్కడ నేను జాజులో కొద్దిగా నీళ్లు కలుపుతున్నా అండి. jaju లేదా జేగురు అని కూడా అంటారు. ఏరియాని బట్టి ఇది పేరు మారుతూ ఉంటుంది. ఇది పూజా స్టోర్స్లో కానీ లేదా హార్డ్వేర్ షాపుల్లో కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ విధంగా మనం జాజుతోటి ముగ్గుని ఇంకాస్త హైలైట్ చేసుకుంటే చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుంది. ఈ ధనుర్మాసం అంతా కూడా సౌరమానానికి సంబంధించిందే కానీ మనమంతా చాంద్రమానాన్ని అనుసరిస్తూ ఉంటాం కాబట్టి ధనుర్మాసానికి వేసుకునే ముగ్గులో ఈ విధంగా చంద్రుణ్ణి కూడా తీర్చిదిద్దుతూ ఉంటాం. కాబట్టి dhanurmasam muggulu వేసుకున్న తర్వాత ఇలా చంద్రుణ్ణి కూడా ముగ్గులో వేసుకోవటం మనకు ఆనవాయితీ. ముక్కోటి ekadasi సందర్భంగా మా గుమ్మం ముందు ఈ ముగ్గును వేస్తున్నాను. ముగ్గంతా పూర్తి అయిన తర్వాత చాలా అందంగా ఉందండి, చాలా పాజిటివ్గా కూడా అనిపిస్తుంది. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ మెటీరియల్స్ చాలా ఈజీగా దొరుకుతాయండి పూజా స్టోర్స్లో కానీ లేదా టెంపుల్స్ దగ్గర కానీ. ఈ ధనుర్మాసంలో ఏ రోజైనా కూడా ఈ ముగ్గు మీరు వేసుకోవచ్చు. వాకిట్లో లేదా గుమ్మం ముందు వేసుకున్నా కూడా చాలా అందంగా ఉంటుంది. ఇంకా ఈ వీడియో గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.